ఇలా జరుగుతుంది అనుకోలేదు, దీనంతటికీ కారణం ఎవరో నాకు బాగా తెలుసు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ కొద్దిసేపటి క్రితమే తన కొడుకు జగన్ ఇంటికి చేరుకున్నారట వైఎస్ విజయమ్మ గారు. కూటమి భారీ గెలుపుతో ఒక్కసారిగా కుప్పకూలాడు సీఎం జగన్ గారు. మరి సీఎం జగన్ గారు గెలుస్తారు అని ఎంతో ఆశగా ఎదురు చూశారు అభిమానులు సైతం. కానీ ఇలా ఓడిపోతారని అనుకోలేదు అంటూ కూడా పెట్టుకుంటున్నారు కుటుంబ సభ్యులు.
కన్నీళ్ళు
అయితే ఈ తరుణంలోనే సీఎం జగన్ గారికి ధైర్యం చెప్పడం కోసం ఇప్పుడే తన ఇంటికి చేరుకున్నారట వైఎస్ విజయమ్మ గారు. రాజకీయంలో గెలుపోవటం అనేది సహజమని, మరి ఈసారి గెలవకపోయినా కానీ మళ్ళీ నువ్వే సీఎం అవుతావు అంటూ కూడా ఎంతో ఎమోషనల్గా సీఎం జగన్ గారికి ఎన్నో విషయాలు చెప్పారట. అంతేకాదు, ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఇప్పటి వరకు మరి వెలువడుతున్న ఫలితాల్లో కూటమి నేతలు స్పష్టమైన ఆధిక్యంతో నిలిచారు. అధికార వైసీపీకి చెందిన మంత్రులు, కీలక నేతలు ఓటమి అంచున నిలిచారు.
ఏపీ
మంత్రులుగా ఉన్న వారంతా ప్రస్తుతానికి వెనుకంజలో ఉన్నారు. వైసీపీ ఓటమి దిశలో ఫలితాలు మరి వెలువడుతుండగా రౌండ్ల వారీగా మరి వెలువడుతున్న ఫలితాలు వైసీపీ బలంగా ఉన్న నియోజకవర్గాల్లోనూ టీడీపీ అభ్యర్థులు ముందంజలో ఉండడం అందరినీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
వైసీ
మరోవైపు వైసీపీ అంచుల్లో కూడా టీడీపీ అభ్యర్థులు విజయం సాధించడం మరి సంచలనంగా మారింది. ఇదిలా ఉంటే జగన్ మరి గెలుపుపై చెల్లెలు షర్మిల తీవ్ర ప్రభావం చూపించిందని తెలుస్తోంది. కడప ఎంపీ స్థానానికి పోటీ చేసిన వైఎస్ షర్మిల వెనుకంజలో ఉన్నప్పటికీ భారీగా ఓట్లు ఈసారి ఎన్నికల్లో అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ఓట్లను చిల్లారనే చెప్పవచ్చు.
అని అసలు
విషయానికి వెళ్తే అన్న వైఎస్ జగన్తో మరి విభేదించి కాంగ్రెస్లో చేరిన షర్మిల కడపలో భారీగా వైసీపీ ఓట్లు చీల్చారు. ఏ